Praise the Lord. ఫిబ్రవరి 3వ తేదీ 2025 సోమవారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్య వాగ్దానం లూకా సువార్త 1వ అధ్యాయము 37వ వచనం. దేవుడు చెప్పిన ఏ మాట అయినను నిరర్ధకము కాను. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, దేవుడు చెప్పిన మాట ఎన్నడూను నెరవేరకుండా ఉండలేదు. యేసుక్రీస్తు బైబిల్ నందు మనకు ఆదరణ ఇచ్చి ఎన్నో బోధలు, మాటలు, వాగ్దానములు వ్రాయించిచ్చినారు. ఏది మనకు నెరవేరకుండా, ఫలము లేకుండా ఉండలేదు. కొన్ని వాగ్దానాలు వెంటనే నెరవేరుతాయి, జవాబు వస్తుంది. కొన్ని వాగ్దానాలు వెంటనే నెరవేరవు, సమాధానం ఆలస్యం అవుతుంది. అంటే దేవుడు ఇచ్చే ఫలము రెండంతలుగా ఉంటుందని మనం గ్రహించుకోవాలి. మన జవాబుకు ఎక్కడ ఏది అభ్యంతర పెడుతున్నదో వాటిని తొలగించుకోవాలి. దేవుడు మనల్ని నిరీక్షణలో పెడతాడు. అటువంటి సమయంలో విశ్వాసం కలిగి భయభక్తులతో ఆయన సన్నిధిలో మొరపెట్టేవారముగా ఉంటే తప్పక ఆయన తన మాటలు నెరవేర్చువాడై ఉన్నాడు. కావున మన అంశంతో సార్థకత, ధన్యతలను వేగిరమే పొందుదుము గాక. ఆమేన్. ఇట్ల దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ మరనాత.